పశుసంవర్ధక శాఖలో నిలుపుదల చేసిన పంతొమ్మిది వందల అరవై రెండు వాహనాల ఉద్యోగులను వెంటనే విధుల్లోకి తీసుకోవాలని సిఐటియు జిల్లా ప్రధాన కార్యదర్శి పి తేజేశ్వరరావు, పంతొమ్మిది వందల అరవై రెండు ఉద్యోగుల సంఘం జిల్లా అధ్యక్షులు ఐ లక్ష్మీనారాయణ, ప్రధాన కార్యదర్శి ఆర్ మోహన్ రావు ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. పంతొమ్మిది వందల అరవై రెండు వాహనాల సిబ్బందికి ఉద్యోగ భద్రత కల్పించాలని, పశు సంచార వాహన ఉద్యోగులందరినీ వెంటనే విధుల్లోకి తీసుకోవాలని డిమాండ్ చేశారు. పశుసంవర్ధక శాఖలో తొలగించిన పశు సంచార వాహన ఉద్యోగులు సమావేశం సిఐటియు కార్యాలయంలో ఆదివారం నిర్వహించటం జరిగింది. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ సంచార పశు ఆరోగ్య సేవల వాహనాలు జిల్లాలో పద్దెనిమిది ఉన్నాయని, వాటిని రెండు వేల ఇరవై ఐదు ఫిబ్రవరి పదిహేను నుంచి నిలిపివేసి వాహనాలను పశు సంవర్ధక శాఖ సహాయ సంచాలకుడికి అప్పగించాలని ప్రభుత్వం నుంచి ఆదేశాలు వచ్చాయని అన్నారు. అదేవిధంగా టెర్మినేషన్ ఆర్డర్స్ కూడా జారీ అయ్యాయని వారు ఆవేదన వ్యక్తం చేశారు. ఒక్కో వాహనంలో ముగ్గురు చొప్పున సిబ్బంది పనిచేసేవారమని, ఒక డ్రైవర్, పారవిట్, పశువైద్యుడు పనిచేసేవారని చెప్పారు. తొమ్మిది వాహనాలకు ఒక రిలీవర్ కూడా పనిచేశారని వివరించారు. అయితే ఉన్న పలంగా తమను విధుల నుంచి తొలగించటంతో ఏ విధంగా వారి కుటుంబాలు బ్రతకాలని ప్రభుత్వాన్ని ప్రశ్నించారు. ఉమ్మడి జిల్లాలో ఆముదాలవలస, పాతపట్నం, ఇచ్చాపురం, పలాస, టెక్కలి, శ్రీకాకుళం, ఎచ్చెర్ల మండలాలకు చెందిన వాహనాలను నిలిపివేయటంతో రైతులకు ఇబ్బందులు పడుతున్నారని వారు తెలిపారు. గత మూడేళ్లుగా చిత్తశుద్ధితో విధులు నిర్వహించామని, ఉన్న ఫలంగా విధుల నుంచి తొలగించటంతో తమతో పాటు తమ కుటుంబాలు రోడ్డున పడ్డాయని వారంతా ఆవేదన వ్యక్తం చేశారు. పంతొమ్మిది వందల అరవై రెండు వాహనాల సిబ్బందిని పశు సంవర్ధక శాఖలో కొనసాగించాలని డిమాండ్ చేశారు. జిల్లాకి చెందిన రాష్ట్ర వ్యవసాయ పశు సంవర్ధక శాఖ మంత్రి కింజరాపు అచ్చెన్నాయుడు స్పందించి ఉద్యోగులందరినీ వెంటనే విధుల్లోకి తీసుకునేలా చర్యలు తీసుకోవాలని కోరారు.
రాష్ట్ర వ్యాప్తంగా వన్ నైన్ సిక్స్ టూ పశు సంచార వాహనాల్లో పనిచేస్తున్నటువంటి డ్రైవర్సు, పారావెట్ సిబ్బందిని రాష్ట్ర వ్యాప్తంగా పన్నెండు వందల మందిని ప్రభుత్వం తొలగించడం జరిగింది. ఇప్పటికే యూనియన్ తరఫున రాష్ట్ర నోడల్ ఆఫీసర్కి, ఇతర అధికారులు కూడా యూనియన్ నుండి రిప్రజెంట్ చేయడం జరిగింది. ఖచ్చితంగా విధుల్లోకి తీసుకుంటామని చెప్పారు. కానీ ఫిబ్రవరి పదిహేనో తేదీ నుంచి కూడా ఇప్పటికి కూడా వీళ్ళకి ఉపాధి కల్పించకపోవడంతో వన్ నైన్ సిక్స్ టూ సిబ్బంది అందరూ కూడా తీవ్రమైన ఇబ్బందుల్లో పడుతున్నారు. అందుకు రాష్ట్ర ప్రభుత్వం ఎప్పటికైనా సరే వన్ నైన్ సిక్స్లో పనిచేస్త పశు సంచార వాహనాల డ్రైవర్లు, పారావెట్ సిబ్బంది అందరూ కూడా వెంటనే విధుల్లోకి తీసుకోవాలి. అలాగే కనీస వేతనం, పిఎఫ్, ఈఎస్ఐ, ప్రభుత్వ సెలవులు, అలాగే ఒకే కేడర్లో పనిచేసిన ఉద్యోగులందరికీ ఒకే రకమైన వేతనాలు ఇవ్వాలని చెప్పి సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పు ప్రకారం సమాన పని సమాన వేతనం కూడా అమలు చేయాలి. ఎందుకంటే జిల్లాలో పద్దెనిమిది వాహనాల్లో పనిచేస్తున్న నలభై రెండు మంది సిబ్బందికి ఈరోజు ఉపాధి లేక కార్మికుల తాలూకా కుటుంబాలన్నీ కూడా తీవ్రమైన ఆర్థిక ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. అందుకు రాష్ట్ర ప్రభుత్వం ఎప్పటికైనా సరే వన్ నైన్ సిక్స్లో పనిచేసిన ఉపాధి అందరికి కూడా ఉపాధి వెంటనే కల్పించాలని చెప్పి, అలా కాని పక్షంలో సిఐటి ఆధ్వర్యంలో రాష్ట్ర వ్యాప్తంగా పోరాటం తీవ్రతరం చేస్తామని చెప్పి ప్రభుత్వాన్ని కోరుతున్నాం.
ఇప్పటికైనా సరే జిల్లాకు సంబంధించిన మంత్రులు, ప్రజాప్రతినిధులు కూడా వన్ నైన్ సిక్స్ ఉద్యోగుల తాలూకా ఆవేదన అర్థం చేసుకుని ప్రభుత్వాన్ని వెంటనే ఈ రకంగా ఉద్యోగులు కొనసాగించే విధంగా చర్యలు తీసుకోవాలని చెప్పి సిఐటియుగా డిమాండ్ చేస్తున్నాం.